ఆరోగ్యాన్ని కాపాడాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఈరోజు కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఈ యొక్క మెడికల్ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నాం. డిఎంహెచ్ఓ, జిల్లా కలెక్టర్, జిహెచ్ఎంసీ కమిషనర్, మేయర్ గారి ఆదేశాల మేరకు మెడికల్ ఆఫీసర్స్ ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రొటరీ క్లబ్ సహకారంతో దేదిప్పే గారు, సిఎన్ రెడ్డి గారు, సంగీత గారు, కార్పొరేటర్లు, హేమంత్ తెల్సీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, గౌరవ మేయర్ గారు, అజరుద్దీన్ గారు, నవీన్ గారు, సిఎన్ రెడ్డి గారు, వేదిక మీద మిత్రులు వెంకటస్వామి గారు, పెద్దలందరూ కూడా అందరికీ పేరు పేరున నమస్కారం. ఇక్కడ మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, హైదరాబాద్ రాష్ట్ర రాజధాని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించినటువంటి అన్ని చర్యల్ని జిల్లా రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం, మున్సిపల్ డిఎంహెచ్ఓ, మెడికల్ సిబ్బంది సహకారంతో అందరూ ఆరోగ్యంగా ఉండేలా వారి పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులు ఉన్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి అక్కాచెల్లెలందరికీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల పరీక్షలు చేయించుకోండి. ఏదైనా ఇబ్బంది కలిగితే ఉచితంగా మందులు తీసుకొని అవి వాడి మీకున్నటువంటి ఆ సమస్యను పరిష్కరించుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇలా నూట అరవై తొమ్మిది బస్తీ దవాఖాన్లు, తొంభై ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్లు, పదకొండు స్పెషాలిటీ ఆసుపత్రులు ఉన్నాయి. ఈరోజు ఇక్కడ వందల మంది డాక్టర్లు, ప్రజా ప్రతినిధులు, నూట యాభై మంది కార్పొరేటర్లు, అనేక మంది అధికారులు, డివిజన్ కల్చర్ వారీగా ముప్పై లొకేషన్స్లల్లా ఈరోజు ఒక టార్గెట్ ఓరియంటెడ్గా పనిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాం. భవిష్యత్తులో ఆరోగ్యం లేకుండా మందులతోటి కుటుంబ సభ్యులకు ఇబ్బంది పెట్టే విధంగా మనం అందరికీ భారం కావద్దు. కాబట్టి దయచేసి ఆరోగ్యంగా ఉండడానికి అవసరమైనటువంటి వైద్య పరీక్షలు ప్రభుత్వమే చేస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని హైదరాబాద్ ప్రజలు వినియోగించుకోవాలి. నిన్నటిదాకా బోనాల పండుగ అయింది, ఇప్పుడే సీజన్ మారింది, ఎండాకాలం పోయి వర్షాకాలం వస్తూ ఉంది, ఆషాఢం పోయి శ్రావణ మాసం వస్తూ ఉంది. అట్లనే వ్యాధులు కూడా తొందరగా వచ్చేటువంటి ఒక వాతావరణ మార్పు ఇది. ఈ వాతావరణ మార్పుల మనం ఒక్కసారి ఏ విధంగా ఉన్నామో పరీక్షలు ఫ్రీగా ప్రభుత్వం చేస్తున్నప్పుడు చేయించుకుంటే తప్పులేదు. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం కావాలని పూర్తిగా విశ్వసించేటువంటి ప్రజాస్వామ్యం ఇది. అందుకే హైదరాబాద్ ప్రజలందరికీ అటు జిహెచ్ఎంసీ తరఫున, హైదరాబాద్ కలెక్టరేట్ తరఫున, మేయర్ గారి తరఫున, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరూ కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి మీ ఏరియాలో వస్తూ ఉన్నారు. హైదరాబాద్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ ఆరోగ్యాల్ని, మీ ఆరోగ్య పరీక్షల్ని చేయించుకొని ఆరోగ్యంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం ఆకాంక్షిస్తూ ఉంది. ఇప్పటికే మీ అందరికీ పేదలకు అండగా ఉండాలని రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ మీ అందరికీ అవకాశం ఇస్తా ఉన్నాం. దొడ్డు బియ్యంతో తినడానికి ఇబ్బంది అయ్యే పరిస్థితులల్లా పేద ప్రజలు కూడా పెత్తందారులు తినేటువంటి సన్న బియ్యాన్ని ఎలా తెలంగాణ ప్రభుత్వం మీ అందరికి ఇస్తా ఉంది. పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వనటువంటి పరిస్థితులలో ఇవాళ అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. హైదరాబాద్ లో యాభై మూడు వేల రేషన్ కార్డులు రెడీ ఉన్నాయి. అట్లనే కొత్తగా కుటుంబ సభ్యులు జాయిన్ అయితే, కొత్తగా కుటుంబ సభ్యులు పెరిగితే వాళ్ళ పేర్లను కూడా పది సంవత్సరాలుగా నమోదు చేసుకునే అవకాశం లేకుండే ఇవాళ అటువంటి వాళ్లకు రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై సింగిల్ ఇండివిజువల్ గా రేషన్ కార్డులో కొత్త పేర్లు నమోదు చేసుకొని ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నాం. ఈ విధంగా నలభై మూడు వేల రేషన్ కార్డ్స్, యాభై మూడు వేల రేషన్ కార్డ్స్, రెండు లక్షల ముప్పై ఒక్క వేల యూనిట్లు పది సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడ్డారు.